ఆ బాలుడు బంగారు కుర్చీపై కూర్చున్న వెంటనే గేర్లు అకస్మాత్తుగా తిరగడం ప్రారంభించాయి. లెక్కలేనన్ని బంగారు తీగలు అతని శరీరం చుట్టూ చుట్టుకున్నాయి. ఆ అమ్మాయి వెంటనే ఏదో తప్పు జరిగిందని గ్రహించింది. కాబట్టి ఆమె పెర్సీని లేవమని చెప్పింది. కాని ఆ బాలుడు దానిని స్వయంగా గుర్తించడానికి ప్రయత్నించడం ప్రారంభించాడు. అప్పుడే హెఫెస్టస్ దేవుడు కనిపించాడు. అతను ఈల వేస్తుండగా నీటి నుండి ఒక నిచ్చెన పైకి వచ్చింది. అతను ఆ అమ్మాయిని కవచం తీసుకుని వెళ్ళమని చెప్పాడు. నువ్వు హీరోగా పరిగణించబడతావు. కాని వారి స్నేహాన్ని చూసి హెఫెస్టస్ హృదయం కరిగిపోయింది. అతను మళ్లీ ఈల వేశాడు మరియు పెర్సీ శరీరంపై ఉన్న బంగారు పూత కరిగిపోవడం ప్రారంభించింది. చివరకు పెర్సీ మళ్లీ ఊపిరి పీల్చుకున్నారు. వారి లక్ష్యాన్ని పూర్తి చేశారు. అప్పుడు పెర్సీ కవచాన్ని ఆరెస్కు అప్పగించారు. నిరుత్సాహపడకుండా పెర్సీ తన ఆయుధాన్ని ఆరెస్కు ఇచ్చాడు. కాని పెర్సీ దానిని దొంగిలించారని అనుమానించి దానిని తీసుకుని పెర్సీపై దాడి చేయబోయాడు. పోసిడాన్ వచ్చి అతని చేతిని పట్టుకున్నారు. తన కొడుకు కోసం అతను దానిని Ares ముందు పట్టుకున్నారు.